శ్రీమాత్రే నమః. హరి ఓం. గురువు గారి పాదపద్మములకు నమస్కారములు. గురువుగారు, ఈ అన్న సంతర్పణకి మంగళగిరి కూడా నేను వస్తానని అనుకోలేదు. అన్ఎక్స్పెక్టెడ్గా 3-4 డేస్ ముందే మామూలుగా రమ మమ్మీకి కాల్ చేశా. చేస్తే రా బేటా వెళ్దాము, నువ్వు కొత్తగూడెం వచ్చేసేయి వెళ్దాము అనేసి ప్రతి అన్న సంతర్పణకి ఎప్పుడైనా ఫోన్ చేస్తే ముందు చేస్తే అట్లాగే అంటారు గురువుగారు. ఇంకేమో వేములవాడప్పుడు కూడా అలాగే అన్నారు. ఇంకా నేను ఇటు మా బాబుని తీసుకొని ఇటు డైరెక్ట్గా వచ్చేసాను. ఇక సరేలే ఏమైతే అదవుతుంది, సరే మమ్మీ వస్తాలే అనేసి ఇక మళ్ళీ కాల్ చేసి చెప్పాను. ఇక తర్వాత మా పిల్లలు, మా హస్బెండ్ వీళ్ళందరూ మళ్ళీ లాంగ్ అవుతుంది జర్నీ, కొత్తగూడెం వెళ్ళి మళ్ళీ అటు వెళ్ళాలంటే ఇక్కడ నుంచి అయితే ఒకటే స్టాప్తో వెళ్ళిపోవచ్చు కదా, ఇబ్బంది పడతావు అనేసి అని అంటే ఇంకా మాట ఇచ్చాను రమ మమ్మీకి వస్తా అని. ఇంకేదైతే అదైంది ఏమో వదిలే వెళ్తా అనేసి ఇక మార్నింగ్ వెళ్ళిపోయా గురుగారు. 12:30 అలా అయింది. ఇక వెళ్ళేసరికి మమ్మీ వంట చేశారు. ఇక భోజనం చేసాం. ఇక తర్వాత పులిహోర చేద్దామని అంటే ఇక కలిపి చేసుకున్నాము. ఇక 3కి 3:30కి అలా నేను, రమ మమ్మీ, రాజకుమారి గారు స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయ్యి ఇక వచ్చాము 7:30కి అలా వచ్చాము. ఇక ఎవరికో మగ సాధకులకి రమ్మ మమ్మీ కాల్ చేశారు. ఇంకా వాళ్ళు ఒక ముగ్గురు నలుగురు వచ్చేసి చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు గురువుగారు. అంటే మన రూమ్ల దగ్గరికి వచ్చి వెళ్ళేసరికి చాలా బాగా మాకు బ్యాగులు కూడా పట్టుకొని ఇవ్వకుండా చాలా సొంత వాళ్ళలాగా రిసీవ్ చేసుకునే విధానం అసలు చాలా బాగా నచ్చింది గురువుగారు. ఇంకా రూమ్ వరకు తీసుకెళ్ళి రూమ్లో బ్యాగులు పెట్టేసి మాకు మళ్ళీ వాటర్ బాటిల్స్ తెచ్చిచ్చి చాలా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది. సొంత వాళ్ళు చూసినంత కేరింగ్గా చాలా బాగా తీసుకున్నారు గురువుగారు. ఇంకా తర్వాత మీరు అందరూ భోజనాలు చేయాలి అనేసి చెప్పారు. మ్యాక్సిమం నేను చేయకుండా ఉండాలని ట్రై చేశా, కానీ చెప్పారు మళ్ళీ ఎవరు చేయలేదు వాళ్ళ పేర్లు చెప్పమనేసరికి ఇక భయం వేసి ఇక మేము కొంచెం తిన్నాము. ఇక తర్వాత రాజేష్ గారు వాళ్ళు కొంతమందికి భోజనాలు ఏర్పాటు చేశారు. ఇక అక్కడ కొంతమందికి వడ్డించాము, తిన్నారు. ఇక వాళ్ళు రాజేష్ గారు కొంచెం టేస్ట్ చెయ్యండి అమ్మా మేము చేసింది కూడా అంటే ఇక రమ్మ మమ్మీ 2 ముద్దలు కలిపి పెట్టారు. అవి కూడా టేస్ట్ చేసాము, తిన్నాము. కాకపోతే ఇక ముందు రోజు నైట్ ఇక సరిగా నిద్ర లేక గురువుగారు బాగా నిద్ర వచ్చింది. మీరు వచ్చే టైంకి కొంచెం లేట్ అయ్యేసరికి పడుకున్నాం మేమైతే. ఆల్రెడీ ముగ్గురం కూడా రూమ్లోనే వెళ్ళేసి పడుకున్నాం. ఇంకెవరో వచ్చి డోర్ కొడితేను తీసాము. ఇక మీరు జూమ్ కాల్ స్టార్ట్ చేస్తున్నారు. ఈ జూమ్ కాల్ అంటే నేను ఫస్ట్ టైం జూమ్ కాల్ మన అన్న సంతర్పణకి జూమ్ కాల్ అటెండ్ అవ్వడం అనేది ఇది ఫస్ట్ టైం. ఇక తెలియక నేను కూడా కాల్ లింక్ ఓపెన్ చేశాను. ఇక మళ్ళీ ఇద్దరైతే డిస్టర్బెన్స్ అవుతుందిలే అనేసి ఇక రమ్మ మమ్మీ వింటుంటే ఇంక అలాగే వినుకుంటున్నాము. మీరు చెప్పినవన్నీ బాగున్నాయి గురువు గారు. ఇట్లా పాల పొంగుల దర్శనాలు ఇవన్నీ ఇలా జరుగుతాయి అనేసి ఇక చాలా వరకు విన్నాము, పడుకున్నాం. వినేసి తర్వాత ఇక తొందరగా ఎర్లీగా లేసేసి అందరం ఫ్రెష్ అప్ అయ్యి ఇక ఫాస్ట్గా అన్న సంతర్పణ ప్లేస్కి చేరుకున్నాం. అంతా అంత అరేంజ్మెంట్స్ అన్నీ గబగబా చేస్తూ ఇంకా అసలు మీరు స్త్రీ సాధకులు నిలబడి ఉన్నారు, వాళ్ళకి పట్టాలు వేయండి అది ఇది అని చెప్పి ఆ కేరింగ్ అసలు బాగా అనిపించింది గురువుగారు. అలా చేసుకుంటూ మళ్ళీ మాకు ఈ అగ్ని సమారాధనలోకి హరిత గారు ఇంకా వేరే ఎవరో సమ్ నేమ్ తెలీదు గురువుగారు నాకు, వాళ్ళందరితో చేపిస్తూ మళ్ళీ మాకు వేములవాడలోనేమో, అది వేములవాడ స్టార్టింగ్, ఇది సెకండ్, ఫస్ట్ వేములవాడ నేను అన్న సంతర్పణలో పాల్గొనడం, మంగళగిరి సెకండ్ గురువు గారు. అక్కడ వచ్చేసి కూడా మాకు అంటే మంచిగా అవకాశం కల్పించారు అన్న సంతర్పణలో కూడా, కొత్త వాళ్ళంగా అయినా కానీ మా అంటే గుడి వాళ్ళు అనుకుంటా కమిటీ మెంబర్స్కి మన అమ్మవార్లు ఫోటో ఇప్పించి శాల్వా సన్మానం చేపించారు. అప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. మళ్ళీ ఈసారి కూడా మాకు కొబ్బరికాయ కొట్టే అవకాశం ఇచ్చారు. అందులో ఒక భాగమైనందుకు చాలా మంచిగా బాగా అనిపించింది గురువుగారు, చాలా ఆనందంగా ఉంది గురువుగారు. మళ్ళీ ఇక మా పనులు మేము చేసుకుంటూ ఇక కొబ్బరికాయ కొట్టడం అయిపోయాక ఇక అంతా వంట స్టార్ట్ చేశారు. మేము కూరగాయలు ఇంకెవరికి ఇచ్చిన పనులు వాళ్ళకి అయిపోయాక కూరగాయలు కట్ చేసుకుంటున్నాం. ఆ టైంలోనే ఇంకా మీరు టిఫిన్లు కూడా అరేంజ్ చేసి అందరికీ టిఫిన్లు ఇప్పించడము అదంతా బాగా ఒక అమ్మ కన్న తల్లిలాగా ఆ కేరింగ్ అనేది బాగా అనిపించింది గురువుగారు. ప్రతిదీ మీరు చాలా బాగా చేస్తున్నారు గురువుగారు. అందరూ టిఫిన్లు చేశారు, టీ తాగారు. ఇక కొంచెం అప్పటికే పని ఇంకా కూరగాయలు కటింగ్ అయిపోయింది. ఇక ఖాళీగా ఉన్నారు కదా, దర్శనం చేసుకొని రండి, మధ్యాహ్నంకి క్లోజ్ చేసేస్తారు టెంపుల్, వెళ్ళేసి రండి అమ్మ అనేసి మాకు చెప్పారు. ఇక మేమందరం కలిసి వెళ్ళాము. అది ఎప్పుడైనా దర్శనాలు అంటే వింటున్నాం అన్న సందర్పణలో జరిగేవి, గుడి టెంపుల్కి వెళ్ళి దర్శనము అన్న సంతర్పణ కంప్లీట్ అయిపోయాక తర్వాత వెళ్తారు. అంటే ఇంకెవరికి కుదిరిన టైంకి ఆ టైంకి దర్శనం చేసుకొని వస్తారు. కాకపోతే ఈసారి ముందుగానే మన వడ్డన కార్యక్రమం స్టార్ట్ కాకముందే వెళ్ళేసి రమ్మన్నారు కాబట్టి ఇక అందరం వెళ్ళాము. అదే టీ షర్ట్స్లు వేసుకొని మనంతా ఒక టీం లాగా అనిపించి వెళ్ళాం గురుగారు. వెళ్తే అక్కడ గుళ్ళో చాలా బాగా అందరూ ప్రత్యేకంగా చూస్తూ ఎక్కడ మీది, ఎక్కడి నుండి వచ్చారు అనేసి అన్నీ అడుగుతుంటే వాళ్ళకి సమాధానాలు చెప్పుకుంటూ మాకు ఇట్లా గురువు గారు ఉన్నారు, ఎక్కడ అంటే హైదరాబాద్లో చర్లపల్లి అని చెప్పాము గురుగారు, ఎక్కడ పీఠము అని. బాగా అనిపించిందని అందరూ మమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుగా మాకుంది అన్న ఫీలింగ్ లో ఉన్నాం. చాలా సంతోషంగా అనిపించింది గురువుగారు. ప్రతి ఒక్కళ్ళు కూడా అలాగే అడుగుతూ ఇక్కడ ఇంకెవరో ఒకళ్ళు పూజారి గారు అడిగారు, అక్కడ చెట్టు కింద పెడుతున్నారు కదా మీదేనా అనేసి అడిగారు. అవునండి అని చెప్పాము. బాగుందమ్మా అనేసి కూడా అని అన్నారు. అక్కడ దర్శనం బాగా చేసుకున్నాము. కాసేపు ఒక 3-4 మినిట్స్ కూర్చొని కాసేపు సాధన కూడా చేసుకున్నాం గురువు గారు అందరము. మళ్ళీ అక్కడ నుంచి శివాలయానికి వెళ్ళాము. ఇంకా అక్కడ కూడా దర్శనాలు బాగా జరిగాయి. ఒక అయ్యగారైతే పిలిచి మరీ ఎక్కడమ్మా ఏంటి అనేసి అడిగి చెప్పగానే రండి మీ గోత్రనామాలు చెప్పండి అని ప్రతి ఒక్కళ్ళ దగ్గర పిలిచి మరీ గోత్రనామాలు చెప్పించి పూజలు చేశారు. చాలా బాగా అనిపించింది గురువుగారు. ఇంకా అంత దర్శనాలు కూడా చాలా బాగా జరిగాయి. ఇక వచ్చాము. వచ్చేసి దర్శనాలు చేసుకొని వచ్చేసరికి వంట కార్యక్రమం మొత్తం కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయి ఇంకా వడ్డన స్టార్ట్ చేస్తున్నారు. అసలు ఇంకా అప్పుడు టైం చూస్తే 10 అవుతుంది అంతే. ఇంకా కొంతమంది టిఫిన్ కూడా ఆ టైంకి చెయ్యరు. అదేంటి అప్పుడే ఎంతో టైం అయినట్లు అనిపించింది, అప్పుడే పదే కదా అయింది అన్నట్టుగా అనుకున్నాము. ఇక అనుకొని అన్నీ స్టార్ట్ చేస్తున్నాము. కాసేపు వడ్డన కార్యక్రమం, కాసేపు ఒక 10-15 మెంబర్స్కి అట్లా దద్దోజనం అని పెట్టాను నేను. తర్వాత ఇక స్వీట్ దగ్గరికి వచ్చాము. స్వీట్ దగ్గర ఇక చాలాసేపు సరిపోయింది గురువుగారు. ఇక అందరూ తినేసేయండి అమ్మా అని చెప్పారు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఇంక వస్తూనే ఉన్నారు. ఇక ఫ్లోటింగ్ బాగుంది. ఇక పెట్టేదానికి వాళ్ళు వడ్డించేదానికి ఇక సరిపోతూనే ఉంది గురుగారు. వస్తూనే ఉన్నారు, పెట్టించుకుంటున్నారు, వెళ్తున్నారు. మన ఆ ఫ్లెక్సీ చూసి ఆగి వెహికల్స్ మెయిన్ రోడ్డు అయ్యేసరికి ఇంకా మన రోడ్డు పక్కనే అయింది. ఆ ప్లేస్ కూడా మంచిగా ఏమంటారు ప్లస్ అయింది గురువు గారు. ప్రతి ఒక్కళ్ళు మెయిన్ రోడ్డు అయ్యేసరికి అందరూ అబ్జర్వ్ చేయడము, ఆగి చూడడము, వెహికల్ రోడ్డు జామ్ అయ్యడము, ఇదంతా బాగా అనిపించింది గురువుగారు. చూసి ఎక్కడ ఏంటి అనడం, కొంతమంది దర్శనాలు చేసుకొని వెళ్ళి మళ్ళీ ఇంత పొద్దున్నే భోజనాలు చేస్తాం అన్నట్టుగా మళ్ళీ ఓన్లీ స్వీటే తీసుకొని వెళ్ళడము, ప్రసాదం లాగా చాలు కొంచెం స్వీట్ అని అనడము, కొంతమంది పెట్టించుకున్న వాళ్ళే మళ్ళీ మళ్ళీ పెట్టండి అని పెట్టించుకోవడము, అంతా బాగా జరిగింది గురుగారు. చాలా అసలు అన్న సంతర్పణ అయిపోయిందా అన్నట్లుగా అనిపించింది. అప్పుడే అయిపోయిందా అసలు, ఏం ఆటలు పాటలుగా అనిపించి అసలు జర్నీ చేసినట్టు లేదు, అంత జర్నీ చేసినట్టు లేదు, కష్టం పని చేసినట్టు లేదు, అసలు ఏం లేదు, ఏదో అలా వచ్చి ఇలా వెళ్ళాము అన్నట్టుగా అనిపించింది గురువుగారు. మళ్ళీ ఇక అయిపోయింది. ఇంకా భోజనాలు ఇక అందరూ ఇక అయిపోతుందమ్మా మీరు కూడా చెయ్యండి అనేసి అని అన్నారు. ఇంకా గబ్బా అందరూ వెళ్ళి చేస్తున్నారు. ఇక స్వీట్ దగ్గర ఎవరు, నేను చాలాసేపు ఉన్నాను. ఇక వెళ్ళేసరికి భోజనం కూడా అయిపోయింది గురువుగారు. నాకు లేదు అయిపోయింది. అయితే తర్వాత ఎవరో ప్లేట్లో పెట్టుకున్నారు, మగ సాధకులు అనుకుంటా. ఇంకా అయిపోయింది తీసుకోండి అమ్మా అన్నారు. అంటే వద్దులేండి అని కొంచెం ప్రసాదం లాగా కొంచెం తీసేసుకొని కొంచెం ప్లేట్లో పెట్టేసుకొని తిన్నాము. చాలా బాగుంది గురుగారు టేస్ట్. కొంచెం ఇంకా దద్దోజనం పెట్టించుకొని కొంచెం స్వీట్ గ్లాస్ తీసుకొని వెళ్ళి పక్కకి వెళ్ళి తినేసాము. ఇక అంతా క్లీనింగ్ సెక్షన్ ఇక అంతా అయిపోయింది. ఇంకా అందరము ఇక కంప్లీట్ అయిపోయాక అందరం వెళ్ళిపోయాం. ఇక రూమ్లోకి వెళ్ళిపోదామని అందరం ప్యాక్ చేసుకునే లోపు ఇంకా ఇట్లా గురువుగారు మాట్లాడతారు అనేసి అనుకున్నాం గురువుగారు అని చెప్పారు. ఇంకా అందరు ఇక రూమ్లోకి రమ్మంటే ఇంకా మేమున్న రూమ్లోకే వచ్చారు. కొంచెం అది మంచిగా నీట్గా ఉంది, అందరూ సరిపోతారు అన్నట్టుగా అందరూ అక్కడికి గ్యాదర్ అయ్యాం. చాలా బాగా అనిపించింది గురుగారు ఆ మీటింగ్. మీరు మాట్లాడే విధానం అయితే అసలు నవ్వుతా నవ్విస్తా చాలా బాగా మాట్లాడారు గురుగారు. అది అసలు మర్చిపోలేము గురుగారు. ఇంకా ఎంత కొద్దిసేపు మీకు ఏదన్నా కోపం, ఏదన్నా తప్పు చేస్తే కొంచెం కోప్పడతారు తప్పితే ఆ క్షణమే అది మర్చిపోతారు. ఇంకా తర్వాత మాట్లాడే విధానం చూస్తే ఒక చాలా దగ్గర వాళ్ళలాగా, ఇది ఒక అమ్మలాగా అట్లా మంచిగా అడిగాను. అది కరెక్ట్గా చెప్పడం రావట్లే. చాలా బాగా మాట్లాడారు గురువు గారు, నవ్వుతూ నవ్విస్తూ మాట్లాడే విధానం అసలు కొంచెం కూడా టైం తెలియలేదు. చాలా హ్యాపీగా అనిపించింది గురువుగారు. అసలు అది ఈ మంగళగిరి అన్న సంతర్పణ గుర్తుండిపోయే విషయం గురువుగారు. ఇది అయితే చాలాసేపు మాట్లాడారు, అన్ని ప్రతిదీ నవ్వుకుంటూ మాట్లాడించుకుంటూ నవ్వించుకుంటూ. అది కొంచెం సీరియస్ మ్యాటర్ అయినా మీరు నవ్వుతూనే మాట్లాడుతున్నారు గురువుగారు. అది కొంచెం కూడా అది సీరియస్ అనేది కొంచెం కోపము ఎవరు పాపాన వాళ్ళు పోతారో అనుకోనియండి అనేసి నవ్వుతూనే ఉన్నారు. కానీ అట్లా అన్నారు ఇట్లా అన్నారు అని అనిపించలే, అంత పాజిటివిటీ చాలా మంచిగా అనిపించింది గురువుగారు. ఇక 2 అవర్స్ ఏమో మాట్లాడారు. అయిపోయాక ఇంకా పానకాల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళి ఇక అక్కడ దర్శనం చేసుకున్నాం గురువుగారు. తర్వాత అమ్మవారు విజయవాడ వెళ్ళేసి అమ్మవారి దర్శనం చేసుకున్నాం. ఇక మా మమ్మీ వాళ్ళు నన్ను విజయవాడ బస్ స్టాప్లో డ్రాప్ చేశారు. అండ్ బస్ ఎక్కి ఇక 10:30 వరకు ఇంటికి చేరుకున్నాం గురువుగారు. అమ్మవారు మీరు మీ దయ వల్ల క్షేమంగా చేరుకున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది గురుగారు. కొంచెం కూడా ఇబ్బంది పడలేదు, ఎక్కడా కూడా కొంచెం ఆ స్ట్రెస్ ఫీల్ కూడా అవ్వలేదు. జర్నీ చేసామే అన్నంత ఇబ్బంది కూడా కలగలేదు గురుగారు. నేను ఎప్పుడు ఖమ్మం వెళ్ళి వస్తుంటాను, మంత్లీ 1 or 2 times. కొంచెం ఇబ్బంది పడేదాన్ని, కానీ అసలు ఈసారి నాకు కొంచెం కూడా అట్లా బడలికగా ఇబ్బందిగా ఏం అనిపించలేదు. అది అమ్మవారి దయ, మీ కృప అన్నీ ఉండబట్టే నాకు ఇంత మంచిగా అనిపించిందని చాలా ఆనందం వేస్తుంది గురుగారు.
అసలు అన్న సందర్భానికి ఎందుకు వచ్చారమ్మా మీరు? కారణం ఏదో ఒకటి ఉంటది కదా. అసలు ఏంది, ఏం చూడాలని, ఏం చేయాలి, దేని గురించి?
అంటే గురువుగారు మన పీఠంలోకి వచ్చాక అన్న సంతర్పణలు జరుగుతున్నాయి కదా గురువుగారు. అన్న సంతర్పణలో ప్రతి అన్న సంతర్పణలో పాల్గొనాలి అనే ఇంట్రెస్ట్ ఉంటుంది. కాకపోతే నేను కొన్నిటికి రాలేకపోయాను. ఇక వేములవాడ తర్వాత సింహాచలం, శ్మశానకాళి, కామాఖ్య అనుకుంటా ఈ మూడు. తర్వాత ఇది నాలుగోది. ఇక మూడింటికి కొంచెం పరిస్థితులు ప్రభావం వల్ల కొంచెం రాలేకపోయాను. దీనికైతే రావాలనిపించింది గురువుగారు. ఇంక అంతే అప్పటికప్పుడు అనుకొని వస్తుంటా గురువుగారు. అది టైంకి వచ్చినప్పుడు.
అదే ఎందుకు రావాలనుకుంటున్నారు? కారణం ఏంటి? దాని వెనుకున్న కారణం ఏంటి? రావాలనుకున్నారు కదా, ఎందుకు రావాలనుకున్నారు అంట?
అంటే అన్న సంత గురువు గారు మీరు వస్తున్నారు అదొక కారణం. ప్లస్ పుణ్యక్షేత్రాలు దర్శించుకోవాలి. అన్న సంతర్పణలో కూడా మనం మాకు ఒక అవకాశాన్ని ఇస్తారు, దాంట్లో పాల్గొనాలి అనే ఆతృత గురువు గారు.
వేములవాడ అన్న సందర్భం మొదటిది, ఇది రెండోది. ఏది బెస్ట్ నీకు బాగా నచ్చింది? కానీ నచ్చితే ఎందుకు నచ్చింది? ఈ రెండిట్లో ఏది బెస్ట్ మీకు? మంగళగిరి, వేములవాడ.
రెండు మంచిగానే ఉన్నాయి గురుగారు. రెండు బాగా జరిగాయి. వేములవాడ అన్న సంతర్పణ అది చాలా పెద్ద, చాలా బాగా జరిగింది. చాలా ఎక్కువ మంది వచ్చారు. అది బాగా అనిపించింది గురుగారు. అది కూడా ఫస్ట్ అక్కడ కూడా ఎటువంటి ఏమి ఇబ్బంది ఏమీ పడలేదు, చక్కగా మంచిగా అనిపించింది. ఇది కూడా గురువు గారు కొంచెం తక్కువ టైంలో అయిపోయింది కాబట్టి చాలా కొంతమంది అని కాదు కానీ చాలా తక్కువ టైంలో మన వడ్డన వంట కార్యక్రమం కానీ వడ్డన కానీ అన్ని కంప్లీట్ అయిపోయాయి. అంత తక్కువ టైంలో. వెదర్ కూడా చాలా కూల్గా అనిపించింది. ఆ ఎండ అనుకున్నాం కానీ ఎండ కూడా లేదు. మీ అనుగ్రహం వల్ల అసలు ఆ రోజు కొంచెం మార్నింగ్ టైం మంచు కూడా పడ్డది గురువుగారు. మార్నింగ్ మంచు, వెదర్ అంతా కూల్ అయిపోయింది. ఈ ఎండలు బాగుంటాయి అనేసి అనుకున్నాము. అలా ఎండ కూడా అనిపించలేదు. మన అన్న సంతర్పణ అయిపోయే టైంకి కొంచెం అప్పుడే స్టార్ట్ అయినట్టు అనిపించింది గురువుగారు ఎండ కూడా. కాకపోతే వేములవాడ, మంగళగిరి రెండు గుర్తుండిపోయేలాగే ఉన్నాయి గురువుగారు. నాకైతే ఏది ఇబ్బంది అనిపించలేదు గురువుగారు.
ఓకే. ఈ మంగళగిరి అన్న సందర్భం అనగానే బాగా గుర్తుండిపోయే సన్నివేశాలు ఏంటి? ఎందుకు?
బాగా గుర్తుండిపోయే సన్నివేశాలంటే మన దర్శనాలు గురువు గారు. పాలపొంగులో దర్శనాలు ఒకటి, మనం గుడికెళ్ళి అయ్యవారి దర్శనం, శివాలయంలో గుడి ప్రత్యేకమైన గుర్తింపు మన పీఠానికి వస్తుంది. మనం టీ షర్ట్ వేసుకొని వెళ్ళడం వల్ల మనకి ఆ అమ్మవారి పీఠం యొక్క టీ షర్ట్ కాబట్టి అమ్మవారి అనుగ్రహం ప్రత్యేకమైన గుర్తింపు వచ్చింది గురువుగారు. అదొకటి హ్యాపీ అనిపించింది గురువుగారు. మా అందరూ అంటే అమ్మవారి పీఠం యొక్క మన టీ షర్ట్ కాబట్టి ప్రత్యేకంగా పిలిచి మరి, మామూలుగా అంటే జనరల్ గా అందరం వెళ్తుంటాం వస్తుంటాం, కానీ మాకు ఎవరు మనల్ని పట్టించుకోరు. ఇట్లా ఒక గ్రూప్ గా వెళ్ళేసరికి అందరూ మన వీళ్ళు ఎవరు ఏంటి అనేసి తెలుసుకోవడము, అట్లా మన పీఠం గురించి బయటికి రావడం అనేది కొంచెం నాకు మంచిగా అనిపించింది గురుగారు. అంటే గుర్తింపు బాగుంది.
మొదటిసారిగా జూమ్ కాల్ అని అన్నారు, ఎలా అనిపించింది జూమ్ కాల్ వినటం? గతంలో వినలేదన్నారు.
మంచి బాగుంది గురువుగారు, విన్నాను గురువుగారు, బాగుంది. అంటే ముందు రోజు అంటే పాలపొంగులో దర్శనాలు కానీ ఏమన్నా ఇబ్బందులున్నా దేవి దేవతల దర్శనాలు జరుగుతాయి అనేసి చెప్తుంటే అవన్నీ దర్శించుకోవడం ఒక మహాభాగ్యం కదా. చాలా మంచిగా అనిపించింది గురుగారు. పాల పొంగులు మాకు అసలు ఎప్పుడు తెలియదు ఇట్లా ఉంటాయి అంటే. మామూలుగా ఇంట్లో పాలు పొంగించుకుంటాం కానీ నాకు అసలు తెలియదు గురుగారు, ఫస్ట్ టైం. ఆహా, ఇంట్లో పాలు పొంగించుకుంటాం కదా గురువుగారు. అట్లా మామూలుగా గృహప్రవేశాలప్పుడు ఆడపిల్లలు అనేసి పిలిచి చెప్పి పొంగిస్తుంటారు కదా, మనం అంత అబ్జర్వ్ చేయం, ఇట్లా ఉంటాయని తెలియదు గురువు గారు. అట్లా అని తెలియదు. ఫస్ట్ టైం ఇట్లా పాల పొంగుల్లో కూడా మన దేవీ దేవతల దర్శనాలు వస్తాయి అనేసి, అంటే మన వేములవాడలో కూడా చూసాం కానీ జూమ్ కాల్ అయితే నేను అటెండ్ కాలేకపోయాను, అప్పుడు వినలేదు. ఇప్పుడు విన్నాము. కాకపోతే పాల పొంగులో దర్శనాలు బాగా కనిపించాయి గురుగారు నాకు. పాము పడగలు, ఆంజనేయ స్వామి దర్శనం అయితే బాగా కనిపించింది గురుగారు. అవి రెండు గుర్తించగలిగాను.
అదే జూమ్ కాల్లో చెప్పిన ఏమేమి చూసావు, ఏమేమి మ్యాచ్ అయింది అంటే మొదటిగా చెప్పగానే ఫస్ట్ నిజమా ఇది చదువుతున్నా బాగానే జరిగితే లేదో చూద్దాం ముందు అని చెప్పి చాలా మంది అనుకున్న రోజులు చాలా మంది ఉన్నాయి. వాటిలలో దర్శనాల విషయం అవ్వచ్చు, పాల పొంగులు అవ్వచ్చు, మిగతా దేవి దేవతల దర్శనాలు అవ్వచ్చు, ఏం చూసావు, ఏమనిపించింది?
అంటే మీరు అంటే జరిగితేనే మీకు తెలిస్తేనే చెప్తారు కదా గురువు గారు. అంటే జరగనివి చెప్పరు కదా, జరుగుతాయి అనేసి అనుకున్నాం. జరుగుతాయి కాబట్టి గురువు గారు చెప్తున్నారు అనేసి ఒక నమ్మకం అయితే ఉంది గురువు గారు నాకు. పాల పొంగులో పాము పడగలు గుర్తించాను గురుగారు. ఆంజనేయ స్వామి దర్శనం అయితే అవి రెండు కనిపించి గుర్తించగలిగాను గురువు గారు. ఇంకా మిగతావైతే నేను గుర్తించలేకపోయా గురువు గారు.
తర్వాత అందరితో కలిసి రావటం, ఆ రూమ్ లో ఉండటం ఒకటి, తర్వాత ఇక్కడ కూరగాయలు తరగటం కానీ అసలు ఎలా అనిపించింది అందరితో సాధకులతో ఉండటం కానీ మాట్లాడే విధానం కానీ రిసీవ్ చేసుకున్న విధానం ఎలా అనిపించింది?
బాగుంది గురువుగారు. ఒక ఫ్యామిలీ మన ఓ చిన్నపాటి ఫంక్షన్ లాగా అనిపించింది గురువుగారు. మన ఫ్యామిలీ అందరం కలిసి పీఠము బాగా అనిపించింది గురుగారు. రిసీవింగ్ గానీ ఒకరికొకరు హెల్పింగ్, మాట్లాడే విధానం, పద్ధతి అంతా బాగుంది గురువుగారు. రిసీవింగ్ అందరు ప్రతి ఒక్కళ్ళు మన అనుకోనేసి కొంచెం కూడా ఈగో లేకుండా అంతా మన వాళ్ళు, మన peetham సాధకులు అనేసి మగ సాధకులు కానీ మా శ్రీమూర్తులు కానీ అంతా కలగలుపుగా మాట్లాడుకోవడం బాగుంది గురువు గారు, బాగా అనిపించింది.
ఏంది మీరు చేస్తున్నారు, మీరు చేసేది ఏంది, మేమే చేయాలి, మీరు చేస్తే ఒప్పుకోమట్లా.
అట్లా ఏం లేదు గురువుగారు, మీరు అందరికీ అన్ని పనులు అప్పచెప్పారు కదా గురువుగారు. ఎవరి పని వాళ్ళు చకచకా చేసుకుంటూ పోతూనే ఉన్నారు గురువుగారు. కాకపోతే ప్రత్యేకంగా సరే చెప్పొచ్చో లేదో, హరిత గారు అయితే చాలా డీసెంట్ గా, పాపం తను కొత్త కదా, ఏం జరుగుతుంది ఏంటి అని ఇంక తను చెప్పిన పని చేసుకుంటూ చాలా అమాయకంగా అనిపించారు గురువు గారు నాకైతే.
అదే ఓకే, మీకు కూడా అగ్ని కార్యక్రమంలో కొంత అవకాశం అయితే వచ్చింది, ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించింది గురువు గారు. అంటే అగ్ని ఆరాధనలో వంట కార్యక్రమం కాబట్టి స్టార్ట్ చేయడం కాబట్టి అందులో కూడా మనకి అంటే ఎక్కువ మీరు రెగ్యులర్ సాధకులకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు కాబట్టి మేము కూడా కొంచెం అందులో భాగం పంచుకున్నాం కాబట్టి చాలా ఆనందం వేస్తుంది గురువు గారు. ఇందులో కూడా మనం కొంచెం కొంచెం పాత్ర నాకు కూడా కలిగింది కదా అని అనుభూతి బాగుంది, హ్యాపీ ఫీలింగ్.
వంట జరిగిన విధానం ఎలా అనిపించింది? మొదటి నుంచి కూడా ఎవరు కూడా ఖాళీగా ఉండకుండా ఏదో పని చేశారు. వేములవాడకి ఇక్కడికి తేడా అయింది, ఏం గమనించారు?
వేములవాడలో కొంచెం టైం తీసుకుంది గురువుగారు. పులిహార అంటే కొంచెం టైమే పడుతుంది కాబట్టి, వెజ్ రైస్ కాబట్టి అక్కడికంటే ఇక్కడ చాలా తొందరగా అయిపోయింది. టకటక బాగా చేశారు గురువుగారు. ఒకదానమ్మటి ఒకటి మీరు అక్కడ ఉండి అన్ని ప్రతిదీ చెప్పుకుంటుంటే తొందరగా అయిపోయింది, బాగా జరిగింది గురువుగారు, స్టెప్ బై స్టెప్.
అందరితో కలిసి దర్శనానికి వెళ్ళారు, అసలు ఎలా అనిపించింది అనుభూతి? గ్రూప్ గా వెళ్ళటం, అందరు కలిసి చూసిన విధానం, జరిగిన అనుభూతి, అంటే అక్కడ దేవుణ్ణి చూసినప్పుడు కూడా మీకు మనసుకి ఎలా అనిపించింది గతానికి ఇప్పటికి తేడా?
చాలా మంచిగా అనిపించింది గురువుగారు. మన దర్శనాలు కానీ, ఇప్పుడు మనం peetham ద్వారా వెళ్తున్నాం కాబట్టి అందరం కలిసి ఒక ఫ్యామిలీ లాగా వెళ్తూ దర్శనాలు చేసుకొని అందరితో మంచిగా ఉండి దర్శనాల వల్ల అమ్మవారి అయ్యవారి అనుగ్రహం కూడా కలిగింది కదా ఇట్లా మన అన్న సంతర్పణకి రావడం వల్ల అనే అనుభూతి, అది హ్యాపీ ఫీలింగ్స్ గురువుగారు. చాలా బాగుంది గురువుగారు. గురువు ఎవరో వెనకాల నుండి తీసుకొచ్చి ఇక ఇచ్చారు గురువు గారు, కాదని లేకుండా ఇంక తిన్నాను. తర్వాత మీరు నేనే ఇచ్చాను అమౌంట్, నేనే పెట్టించానంటే అమ్మ, అందుకే తినాలనిపించిందేమో, అందుకే తిన్నాను గురువు గారు అనేది అని చాలా హ్యాపీగా అనిపించింది గురువు గారు. టీ అంటే నేను టీ తాగను గురువు గారు.
ఓకే. తర్వాత దర్శనాలు వెళ్ళారు కదా, ఆ దర్శనాలలో ఎవరు కొంతమంది పంతులు గారు కానీ తర్వాత బయట వాళ్ళు కూడా ఏదేదో అన్నారంట. ఎలా అనిపించింది అంటే అసలు ఏమన్నారు, మీకు ఏమనిపించింది?
ఏమనిపించింది అంటే హ్యాపీగానే అనిపించింది గురువు గారు. అందరూ అంటే ప్రత్యేకంగా చూస్తూ ఎక్కడ మీరు, మీ గురువు గారు ఎక్కడ ఉంటారు, peetham ఎక్కడ అనేసి చూడగానే ఒళ్ళు జలధరిస్తున్నట్టు అనిపిస్తుంది అని ప్రత్యేకంగా అడుగుతూ వాళ్ళు అంటుంటే మంచిగా అనిపించింది గురువు గారు. peetham కూడా ప్రత్యేకమైన గుర్తింపు వస్తుంది కదా అని అనిపించింది గురువుగారు.
వంటలు ఎలా కుదిరినాయి అమ్మా?
వంటలు చాలా చాలా బాగున్నాయి గురుగారు, చాలా బాగున్నాయి. రైస్ ఫస్ట్ రైస్ బాగుంది గురువు గారు, నాకైతే రైస్ టేస్ట్ బాగా నచ్చింది. తర్వాత ప్రసాదం ఇంకా చాలా బాగుంది గురువు గారు, ప్రసాదం కూడా బాగుంది.
ఇక్కడ బాగున్నాయా లేకపోతే వేములవాడలో బాగున్నాయా వంటలు?
స్వీట్ వేములవాడలో రైస్ పులిహార కదా గురువు గారు, పులిహార టేస్ట్ బాగుంది.
అదే.
కాకపోతే ఇక్కడ చాలా బాగా అనిపించింది గురుగారు. వెజ్ రైస్ బాగా చాలా బాగా అనిపించింది. స్వీట్ కూడా రెండు అన్ని బాగున్నాయి. అన్నిట్లో కొంచెం ఇవి రెండు కొంచెం ఎక్కువ గురుగారు. ప్రసాదం స్వీట్ అయితే చాలా బాగుంది. స్వీట్ తో పాటు ఈక్వల్ రైస్ కూడా బాగుంది గురుగారు. ఏమంటారు అసలు చూడడానికే రైస్ ఏమంటారు చూడముచ్చటగా బాగా అనిపిస్తుంది. చూడడానికే చాలా బాగుంది, తింటే ఇంకా బాగుంది గురుగారు.
ఓకే, 10 గంటలకి అందులో ప్లేస్ కూడా కొంచెం డౌన్గా ఎత్తుగా ఉంది, కింద వాళ్ళు రావడానికి ఇబ్బందికరంగా ఉంది. అసలు వస్తారా రారా అనుకున్నారా? అసలు అన్న సందర్భానికి పైకి ఏడ వస్తారు, 10 గంటలకే స్టార్ట్ చేస్తున్నారు అన్న ఆలోచన ఏమైనా వచ్చిందా?
అట్లేం అనిపించలే కానీ గురుగారు, టైం చూస్తే 10 అవుతుంది, టైం టిఫిన్ చేసే టైం కదా అని అనుకున్నాము. కాకపోతే ఇంకా ఇది మన పుణ్యక్షేత్రాలుగా వచ్చే పోయే వాళ్ళు ఫ్లోటింగ్ రోడ్డు బాగానే ఉంది గురు. అంటే మన అన్న సంతర్పణలు అన్ని చాలా వరకు వింటూనే ఉన్నాను కదా గురువు గారు, ఇంకెక్కడా ఇట్లా ఆ అంతరాయాలు కలగడం అనేది ఏమీ ఉండదు, వస్తూనే ఉంటారు. మన అన్న సంతర్పణ సక్సెస్ఫుల్ గానే అవుతుంది అనుకున్నాం కానీ ఎవరు రారు అట్లా అని నెగిటివిటీ అయితే ఏమీ అనిపించలే గురువు గారు.
అంత బాగా జరుగుతుంది.
మొదలుపెట్టిన అరగంటలోనే అయిపోయింది.
గురువు గారు ఉన్నారు.
మొదలుపెట్టిన అరగంటలోనే అయిపోయింది. అసలు ఎలా అనిపించింది?
అవును గురువు గారు, అసలు ఇంత తొందరగా అయిపోయింది అసలు, అది మామూలు ఇది మిరాకిలే అనిపించింది గురువుగారు. చాలా ఎంత హాఫ్ అన్ అవర్ లోనే చాలా బాగా అయిపోయింది గురుగారు. ప్రసాదానికి ఎక్కువ ప్రయారిటీ, బాగా ప్రసాదాన్ని బాగా తీసుకున్నారు. ఒక్కొక్కళ్ళు 4-5 గ్లాసులు అట్లా కప్స్ తీసుకుంటూ వెళ్తున్నారు. ఒకళ్ళు కావాలని కప్స్ కొరకే రావడము, ప్రసాదం స్వీట్ కొరకే రావడం అనేది బాగా అనిపించింది గురుగారు.
ఓకే, పాయసం విషయంలో ఏంది, వేముల వల్ల కూడా పాయసం దగ్గరే మొత్తం అక్కడే నిలబడిపోయాను. ఇక్కడ కూడా చాలా వరకు నువ్వు బిందునే మొత్తం పాయసం విషయంలో ఉన్నారు. తర్వాత మీ ముగ్గురే ఉన్నారు, మిగతా వాళ్ళు ఎవరు రాలే.
అవును గురువు.
ఎలా అనిపించింది పాయసం విషయంలో పంచడం? ఎక్కువగా అక్కడే ఉన్నారు.
అవును గురుగారు, మంచిగా అనిపించింది గురువుగారు. పాయసాన్ని స్వీట్ ప్రసాదానికే ఎక్కువ ప్రయారిటీ ఇచ్చింది మనకి ఇక్కడే. ఇక అంటే ఇదే వడ్డన చేయాలని అనుకున్నామేమో అట్లా అనిపించింది గురువు గారు. మంచి బాగా అనిపించింది గురువు గారు. చాలా తొందరగా అయిపోయింది. అంటే అన్ని అన్న సంతర్పణలు మరి మనకి టైమింగ్ తెలియదు కానీ మన ఇది 11 12 అయింది అనుకుంటా వేముల వాడితే. ఇక్కడ మట్టుకే మరి గిన్నెలు కడగటం అసలు కంప్లీట్ గా మనం అన్న సంతర్పణ జరిగిన ప్లేస్ కూడా వంట చేసినట్లు ఇక్కడ కొంచెం కూడా ఏమన్నా ఆనవాళ్ళు చెత్త ఏమన్నా వేస్టేజ్ అంతా ఉంది అసలు ఏం లేకుండా నీట్ గా క్లీన్ అండ్ గ్రీన్ గా చాలా బాగా ప్రతిదీ అన్ని చెక్ చేసుకొని నీట్ గా చేసుకొని ఎక్కడికక్కడ ప్యాకప్ చేసుకునే విధానము అంతా చేసామా అన్నట్లుగానే ఉంది గురువు గారు. అసలు ఇంకా అన్న సంతర్పణ అయిపోయిందా అన్నంత, అప్పుడే అయిపోయిందా అనే లాగా అనిపించింది గురువుగారు.
ఈ అన్న సందర్భంలో లోటు ఏమైనా ఉన్నాయా? అంత తీరిపోయినట్టేనా? ఇంకా అది జరగలేదు ఇది జరగలేదు అని ఏమైనా అనిపించింది?
ఏమి లేదు గురువు గారు, మీరు ఉండగా ఇంకా అన్న లోట్లు ఏముంటాయి గురువు గారు.
ఏం మేము ఉన్నప్పుడు
ఏమి నేర్చుకునేది అందరం కలిసికట్టుగా ఉండి గురువు గారు ఆజ్ఞానుసారంగా ప్రతిదీ గురువు గారు చెప్పిన విధంగా నడుచుకుంటూ వెళ్తే అంతా సక్సెస్ గా ఉంటుంది. గురువు గారు చెప్పినట్టు నడుచుకోవాలి అనేది అయితే నేర్చుకున్నాను గురువు గారు.
ఓకే, గ్రూప్ కాల్లో చెప్పుకోదగ్గ విశేషాలు ఏమైనా ఉన్నాయా? ఉపయోగపడ్డాయి, ఏం ఉపయోగపడ్డాయి మీకు గ్రూప్ కాల్లో మాట్లాడిన వాటిల్లో?
అంటే తెలియని విషయాలు కూడా, అంటే మేము ఏమి కొన్ని కామాఖ్య గాని శ్మశానకాళి గాని కొన్ని తప్పులు అవి ఏమి తెలుసుకోలేకపోయాము. కొంచెం తెలియని విషయాలు కొన్ని తెలుస్తున్నాయి గురువు గారు. అంటే వెళ్ళని వాళ్ళకు, తెలియని వాళ్ళకు, నాలాగా కొన్ని తెలియని వినకుండా వెళ్ళకుండా ఉన్నప్పుడు కొన్ని ఇట్లా జూమ్ కాల్స్ అనేది మనం అంటే డిస్కషన్స్ అన్ని చేసుకుంటున్నప్పుడు కొన్ని కొన్ని తెలియని విషయాలు కూడా తెలుస్తాయి కదా అనేసి అనిపించింది గురుగారు. జూమ్ కాల్ మన అయిపోయాక పెట్టుకున్న జూమ్ కాల్ అయితే చాలా ఇంపార్టెంట్ గురువు గారు. మంచిగా బాగుంది గురువు.